Jungle. Audio Jungle.
Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. రత్నంపేటలో డి.ఎస్.పి సుబ్బరాజు నూట ఇరవై మంది సిబ్బందితో చర్చ ఆపరేషన్. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం రత్నంపేట గ్రామంలో జిల్లా ఎస్పీ కెవి మురళీకృష్ణ ఆదేశాల మేరకు డి.ఎస్.పి సుబ్బరాజు పర్యవేక్షణలో ఎస్ఐ సురేష్ ఆధ్వర్యంలో సుమారు నూట ఇరవై మంది పోలీస్ సిబ్బందితో చర్చ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డి.ఎస్.పి సుబ్బరాజు మాట్లాడుతూ ఎస్పీ కెవి మురళీకృష్ణ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా సుమారు నూట ఇరవై మంది సిబ్బందితో చర్చ ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. దీనిలో భాగంగా ఈరోజు రోలుగుంట మండలం రత్నంపేట గ్రామంలో చర్చ ఆపరేషన్లో భాగంగా గ్రామంలోని పలు అనుమానితుల ఇళ్లలో సోదాలు చేయగా రికార్డు లేని వాహనాలు, ఒక కారు మరియు మూడు ఆటోలు, సుమారు పదహారు ద్విచక్ర వాహనాలను అదుపులోకి తీసుకుని సీజ్ చేయడం జరిగిందని ఆయన అన్నారు. అలాగే ఒక వ్యక్తి దగ్గర నుండి ఐదు లీటర్ల నాటుసార పట్టుకోవడం జరిగిందని అన్నారు. అనంతరం రత్నంపేట గ్రామ పంచాయతీ సరౌండ్లో చర్చ చేయగా నాటుసారాయి తయారు చేయడానికి పెట్టిన పులుసు ఒకచోట ఎనిమిది వందల లీటర్ల మరియు మరొక చోట పదిహేను వందల లీటర్ల పులుసును ధ్వంసం చేయడం జరిగిందని డీఎస్పీ వెల్లడించారు. అలాగే సీఐ అప్పలనాయుడు మాట్లాడుతూ మీ మీ గ్రామాల్లో పేకాట రాయిళ్లు మరియు కోడిపందాలు వంటి వ్యసనాలకు లోబడవద్దని, మరీ ముఖ్యంగా యువత గంజాయి వంటి మాదక ద్రవ్యాలపై దృష్టి పెట్టి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచనలు, సలహాలు చెప్తూ రానున్న ఎన్నికల్లో ఎవరైనా డబ్బులు పంపిణీ చేయడం వంటి కార్యకలాపాలు చేసినట్లయితే వెంటనే మా దృష్టికి తీసుకురావాలని ఆదేశించారు. అలాగే ఎస్ఐ సురేష్ మాట్లాడుతూ ఇక నుంచి రోలుగుంట మండలంలో ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న సిబ్బంది సుమారు నూట పది నూట ఇరవై మంది వరకు సిబ్బంది సర్వీస్ ఉపయోగించుకుని సెర్చ్ ఆపరేషన్ కండక్ట్ జరిగింది గ్రామంలో, రత్నంపేట గ్రామంలో. ఈ సెర్చెస్ అనంతరం అక్కడ రికార్డులు సక్రమంగా లేని ఒక కారు, మూడు ఆటోలు, పదహారు బైకులను సీజ్ చేయడం జరిగింది. దీంతోపాటు ఒక వ్యక్తి దగ్గర నుంచి ఐదు ఐదు లీటర్లు ఐడిఆర్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ రత్నంపేట సరౌండింగ్స్లో సెర్చెస్ కండక్ట్ చేసి ఒక చోట ఎనిమిది వందల లీటర్లు ఎఫ్జే వాష్, అదేవిధంగా మరో చోట పదిహేను వందల లీటర్ల ఎఫ్జే వాష్, మొత్తం ఇరవై మూడు వందల ఎఫ్జే వాష్ని ధ్వంసం చేయడం జరిగింది. అంటే ఇది సారా తయారు చేయకుండా ఆ విధంగా ప్రివెంట్ చేయడం జరిగింది. ఈ పై సీజర్లన్నిటికి సంబంధించి కేసు నమోదు చేసి కోర్టుకి హాజరు పెడతాం. అదేవిధంగా దర్యాప్తు చేసి ఈ వెహికల్ సంబంధించి ఏదైనా వేరే కేసులో ఇన్వాల్వ్ అయినది వెరిఫై చేసుకుని దర్యాప్తులో ముందుకు పోతాం. ఒకవేళ సక్రమంగా ఏదైనా ఫర్దర్ రికార్డ్స్ అయ్యి సబ్మిట్ చేస్తే ప్రూవ్ అయితే కనుక వాళ్ళు తిరిగి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఈ చర్యల భాగంగా ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ అనేది చేస్తున్నాం.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.